Mithuna rashi August నెల మీ జన్మ నక్షత్రం మృగశిర మూడు నాలుగు పాదాలు లేదా ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు లేదా పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఒకటి అయితే మీది మిథున రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఆగస్టు నెల ఎలా ఉంటుందో, ఎలాంటి లాభ నష్టాలు చేకూరుతాయో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఈ నెలలో అత్యంత అనుకూలంగా ఉంటుంది. అనేక అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. మానసిక ప్రశాంతత ఉంటుంది. తలపెట్టిన పనులు విజయవంతమవుతాయి. ఆశించిన భాగ్యం చేతికి వస్తుంది. విద్యార్థులకు విజయం, కోరుకున్న పనులన్నీ జరుగుతాయి. అదృష్టం కలిసి వస్తుంది. నూతన బాధ్యతల వలన గౌరవం, హోదా పెరుగుతాయి. వివాహ సంబంధ ప్రయత్నాలకు, సంతాన ప్రయత్నాలకు, రాజీ ప్రయత్నాలకు ఈ మాసం అనువైనది. ఈ నెలలో ధన సంబంధమైన చికాకులు తొలగుతాయి. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగ ప్రయత్నాలలో కార్య విజయం లభిస్తుంది. ధనాదాయం పెరుగుతుంది. నూతన కాంట్రాక్టులు లభిస్తాయి. రెండవ వారంలో సామాన్య ఫలితాలు లభిస్తాయి. మూడవ వారంలో మానసిక ఒత్తిడి తగ్గుతుంది. సుఖ సంతోషాలు నెలకొంటాయి. సువర్ణ సంబంధ పెట్టుబడులు లాభాలు ఏర్పడతాయి. స్త్రీలకు వారసత్వ సంబంధ లాభాలు లభిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. ఈ మాసంలో వివాహ ప్రయత్నాలకు శుభం. ఉద్యోగ పరంగా చూస్తే మంచి ఫలితాలను పొందనున్నారు. మీరు పనిచేసే వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు మీ ప్రతిభను మంచిగా ఉపయోగించుకోగలరు. ఈ రాశి వారికి ఆగస్టు మధ్యలో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులు కొంత ఏడాదిలో మంచి ఫలితాలను పొందుతారు. మీ సరైన ప్రణాళికలు మీకు ప్రయోజనం చేకూరుస్తాయి. విదేశాలకు సంబంధించిన వ్యాపారం చేయాలనే ఆలోచనలో ఉన్నవారు కూడా విజయం సాధించే అవకాశం ఉంది. అయితే చివర్లో కొన్ని ఒడిదుడుకులు ఉండవచ్చు. ఈ సమయంలో ఉద్యోగానికి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు. ఇక వ్యాపార పరంగా చూస్తే ఈ రాశికి చెందిన వారు వ్యాపార వ్యవహారాలలో చురుగ్గా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సిమెంటు, భవన నిర్మాణ రంగాలు వీరికి కలిసి వస్తాయి. ఉద్యోగ వ్యాపారంలో నమ్మకాన్ని కాపాడుకుంటారు. వృత్తి నిపుణులకు వాతావరణం సాధారణంగా ఉంటుంది. పోటీకి దూరంగా ఉంటారు. డైలీ రొటీన్పై శ్రద్ధ పెడతారు. వాణిజ్య ప్రయోజనాల కోసం ప్రయత్నిస్తారు. ఫెసిలిటీ రిసోర్సెస్ పెరుగుతాయి. అప్పు తీసుకోవడం మానుకోండి. కుటుంబ పరంగా చూస్తే కుటుంబ జీవితంలో అనుకూలంగా ఉంటుంది. మీరు చాలా చురుగ్గా ఉంటారు. మీపై కుటుంబ సభ్యుల విశ్వాసం కూడా పెరుగుతుంది. మీ కుటుంబంలో ఏదైనా శుభకార్యాలు జరగవచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి మతపరమైన తీర్థయాత్రలకు వెళ్ళవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ, గౌరవం ఉంటాయి. కుటుంబ జీవితం మెరుగ్గా ఉంటుంది. సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి వీరికి మంచి అవకాశం లభిస్తుంది. కొన్ని శుభకార్యాలు చేయాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి గొప్ప కార్యక్రమం ఉండవచ్చు. పిల్లల చదువులకు సంబంధించిన ఆందోళనలు తీరుతాయి. పిల్లల ఉన్నత విద్యలో ప్రవేశం పొందాలనే కల సాకారం అవుతుంది.
ఆర్థిక పరంగా చూస్తే మిథున రాశి వారికి ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీరు సంపదను మరింత పెంచుకుంటారు. మీరు పెట్టిన పెట్టుబడి నుంచి కూడా మంచి లాభాలను పొందవచ్చు. అయితే భూమిని కొనుగోలు చేసేందుకు కొంత డబ్బు ఖర్చు చేయవచ్చు. దీనివల్ల ఆర్థిక పరంగా కొంత ఒడిదుడుకులు ఎదురవుతాయి. అయితే ఈ నిర్ణయం భవిష్యత్తుకు సరైందని రుజువు చేస్తుంది. మరోవైపు విదేశీ పరిచయాల నుంచి మీరు చాలా ప్రయోజనాలను పొందవచ్చు. దీంతో పాటు కొందరు కావలసిన ఆదాయంతో కోరుకున్న ప్రదేశంలో ఉద్యోగం చేసుకోవచ్చు. మీ ఆదాయాన్ని పెంచుకునేందుకు ఇతర ఆదాయ వనరుల కోసం వెతకాల్సి రావచ్చు. అయితే ఈ కాలంలో పెట్టుబడులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఏదైనా నిర్ణయాలు తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ డబ్బును ఆదా చేయాలని గుర్తుంచుకోండి. మిథున రాశికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలనే ఇందుకు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో అగ్రస్థాయిని చేరుకుంటారు. ఆరోగ్యపరంగా చూస్తే మిశ్రమ ఫలితాలు రానున్నాయి. మీకు కళ్ళు, తలనొప్పి వంటి సమస్యలు ఉండవచ్చు. కొందరు మానసిక ఒత్తిడితో కూడా పోరాడవచ్చు. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి కొంత డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. మారుతున్న వాతావరణం కారణంగా మీరు మీ గురించి ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వ్యాయామం చేయడం వల్ల మీ ఆరోగ్యంలో మంచి మార్పులు వస్తాయి. బయట ఆహారం తినకుండా ఉంటే మంచిది. ఆరోగ్యం బాగుంటుంది. ఎప్పటి నుంచో బాధపడుతున్న వ్యాధుల నుంచి విముక్తి పొందుతారు. క్రమం తప్పకుండా వ్యాయామం, యోగా ఈ రాశివారి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. విద్యాపరంగా చూస్తే కొత్త కోర్సులు, వర్క్షాప్లు, శిక్షణా కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులు ప్రత్యేకించి అధ్యయనాలపై ఎక్కువ శ్రద్ధ వహిస్తారు. మీరు అన్ని కోర్సుల్లో బాగా రాణిస్తారు. కమ్యూనికేషన్ రంగంలో మంచి ప్రతిభను కనపరుస్తారు. ఈ కాలంలో మీరు విదేశాల్లో చదువుకునే అవకాశాలను పొందవచ్చు. విద్యార్థులు పోటీ పరీక్షల పరంగా మిశ్రమంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ నెలలో మంచి ఫలితాలు వచ్చే సూచనలు ఉన్నాయి. విద్యలో కొన్ని ఆటంకాలు తొలగిపోయి ఒత్తిడి కూడా తగ్గుతుంది. ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. కష్టపడి పరీక్షకు సిద్ధమైన విద్యార్థులకు మంచి విజయ అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో మంచి అభివృద్ధి జరగడమే కాకుండా గతంలో మీరు చేసిన అప్పులు కానీ లోన్లు కానీ తిరిగి తీర్చగలుగుతారు. అనుకోని విధంగా మిత్రుల నుంచి కానీ బంధువుల నుంచి కానీ సహాయం అందడం వలన అది మీరు వ్యాపారంలో అభివృద్ధి చెందడానికి దోహదపడుతుంది. కాబట్టి వ్యాపారం చేసే ప్రదేశంలో మార్పు జరిగే అవకాశం ఉంది. దాని కారణంగా వ్యాపారంలో వృద్ధి సాధ్యమవుతుంది. మీ దగ్గర పనిచేసే వారి కారణంగా వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన రహస్య శత్రువులు ఈ సమయంలో మీకు దూరం అవడం వలన కూడా మీరు మనశ్శాంతిగా మీ వ్యాపారంపై దృష్టి పెట్టగలుగుతారు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించడానికి మంచి అవకాశాలు వస్తాయి. భాగస్వామి వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి లేదా ప్రస్తుతం ఉన్న వ్యాపారంలో భాగస్వాములను జత చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక వివాహపరంగా చూస్తే ఈ రాశి వారికి సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామికి తగినంత సమయం ఇస్తారు. అయితే కొందరు తమ భాగస్వామిని అనవసరంగా అనుమానించవచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు మీ ప్రేమ జీవితంలో ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు మీ భాగస్వామికి విధేయులుగా ఉంటారు. ఈ సమయంలో అవివాహితులకు వివాహం జరిగే అవకాశం ఉంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉండాలంటే మీ భాగస్వామిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అయితే మీ వివాహ ప్రణాళికలో కొంత జాప్యం జరగవచ్చు. ఈ సమయంలో ఓపికగా ఉండాలి.
మొత్తంగా ఈ రాశి వారికి ఆగస్టులో వృత్తి ఉద్యోగాలకు భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు మీ శ్రమ యొక్క ప్రయోజనాలను చూస్తారు. మీ ప్రయత్నాలు ఉన్నప్పటికీ మీరు ఈ నెలలో విద్యా ఫలితాలను అందుకోలేరు. అయినప్పటికీ మీరు మీ కృషిని కొనసాగించాలని సూచిస్తున్నారు. కుటుంబంలో ప్రేమ, ఆప్యాయత ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ సమయంలో మీ గౌరవం పెరుగుతుంది. సంబంధాలు, వివాహంలో కొన్ని సమస్యలు ఉండవచ్చు. మీ భాగస్వామితో కమ్యూనికేషన్ మార్గాలను తెరిచి ఉంచడానికి మీరు తప్పనిసరిగా ప్రయత్నం చేయాలి. ఇది సాధారణ స్థితికి దారితీస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. మీరు సంపదను సంపాదించడంలో విజయం సాధిస్తారు. మీ ఆరోగ్యపరంగా మీరు ఈ నెలలో దీర్ఘకాలిక పరిస్థితులను జయించగలరు. ఇంట్లోని వృద్ధ సభ్యుడు వారి ఆరోగ్యంలో పెరుగుదలను అనుభవిస్తారు. ఇది మీ జీవితాన్ని ఆనందమయం చేస్తుంది. ఈ మాసంలో మిశ్రమ ఫలితాలు ఏర్పడతాయి. సంసార సంబంధంగా చికాకులను చక్కదిద్దడంలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉండవు. ధనాదాయం బాగుంటుంది. రుణ బాధలు తొలగుతాయి. భూ సంబంధ పెట్టుబడులు నష్టపరుస్తాయి. వాహన సంబంధిత వ్యయం ఏర్పడుతుంది. రెండు మూడు వారాల్లో ఉద్యోగ వ్యాపారాల్లో ధనలాభం, విజయం, శ్రమకు తగిన ఫలితం, గుర్తింపు ఏర్పడతాయి. శుభకార్యాలు వాయిదా వేస్తారు. మాసాంతంలో ఆర్థిక పరంగా వృద్ధి పొందుతారు. విద్యార్థులకు మంచి కాలం. ఆశించిన విద్యా అవకాశాలు పొందగలరు. ఆర్థిక లావాదేవీలు కాస్త ఉత్సాహాన్ని ఇస్తాయి. ఎలాంటి పనిని ప్రారంభించినా విజయవంతంగా పూర్తి చేస్తారు. మీలో ఉన్న ఆత్మవిశ్వాసమే విజయాల వైపు నడిపిస్తుంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. కొన్ని బాకీలు సైతం వసూలవుతాయి. వ్యాపారాలతో మరింతగా లాభాలు ఉంటాయి. వారం ప్రారంభంలో బంధువులతో వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే మీరు డబ్బు సంపాదించడానికి అనేక బంగారు అవకాశాలను పొందుతారు. గతంతో పోలిస్తే తక్కువ శ్రమతో ఎక్కువ లాభాలు పొందగలుగుతారు. మీరు ఈ నెలలో అన్ని రకాల ఆశించిన ఫలితాలను పొందుతారు. ఆదాయంలో మంచి పెరుగుదల ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు డబ్బు, అదృష్టం రెండింటిలోనూ మంచి విజయాన్ని పొందుతారు. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ నెలలో ఆర్థిక విజయాలతో నిండి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ నెల ఉద్యోగ జీవితం శుభవార్తలతో ఉత్సాహంగా సాగిపోతుంది. కొన్ని ముఖ్యమైన వ్యక్తిగత పనులు చకచకా పూర్తవుతాయి. వృత్తిపరంగా కొన్ని ఆకస్మిక మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ మార్పులు ముఖ్యంగా మీ స్వయంకృత అపరాధాలు కారణంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో ఉద్యోగ విషయంలో, బాధ్యతల విషయంలో నిర్లక్ష్యాన్ని విడిచిపెట్టి మీ పనిని నిజాయితీగా చేయడం మంచిది. ఆదాయానికి సంబంధించిన కొన్ని పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. అనుకోకుండా కొద్ది ప్రయత్నంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఆశించిన స్థాయిలో ఆదాయం మెరుగుపడుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. స్నేహితులతో విందులు, వినోదాల్లో పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులు మళ్లీ మిమ్మల్ని కలుసుకుంటారు. కొద్దిగా మానసిక ఒత్తిడి ఉంటుంది. పెళ్లి ప్రయత్నాలు ఫలవంతమవుతాయి. మీ పిల్లల్లో ఒకరికి దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో వాద వివాదాలకు దిగవద్దు. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండడం మంచిది. పిల్లలు మిమ్మల్ని సంతోషపెడతారు. కామర్స్, బ్యాంకింగ్, ఆర్థిక రంగ నిపుణులకు సమయం బాగుంది. ఆర్థిక నిపుణులకు ఉన్నత పదవులు లభించే అవకాశం ఉంది. ఇళ్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. గుళ్ళు, గోపురాలను సందర్శిస్తారు. ప్రేమ వ్యవహారాలు ఆశించిన స్థాయిలో పురోగతిని సాధిస్తాయి.
ఆధ్యాత్మికంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. దైవారాధన చేయడమే కాకుండా పుణ్యక్షేత్ర సందర్శన కూడా చేస్తారు. అలాగే గురువులను, ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి సాధించిన వారిని సందర్శిస్తారు. దీనివల్ల మీరు చేసే పనుల్లో ఆటంకాలు తొలగిపోయి వాటిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీ జీవితంలో ఏర్పడే చిన్న చిన్న సమస్యల నుంచి బయటపడగలుగుతారు. దీనికి గాను ఆయా గ్రహాల స్తోత్రాలు చదవడం లేదా నవగ్రహ స్తోత్రాలు చదవడం, మందిరాల్లో ఆయా గ్రహాలకు పూజ చేయడం మంచిది. పరిహారాలు: కాకులకు బెల్లంతో చేసిన గోధుమ రొట్టెలను వేయండి. పశుపక్షాదులకు తాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. శుక్రవారం నాడు శ్రీ సూక్తం పఠించండి. ఈ రాశివారు విష్ణుమూర్తిని పూజించాలి. ప్రతి బుధవారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. ప్రతికూల ప్రభావాలను తగ్గించుకునేందుకు పది ముఖాల రుద్రాక్షలను ధరించాలి. బుధవారం రోజున పచ్చని వస్త్రాలు ధరించి విష్ణు పూజ చేయాలి. ఏకాదశి రోజున ఉపవాస వ్రతం ఆచరించాలి. పేద బ్రాహ్మణ విద్యార్థులకు ఆర్థిక సాయం చేయాలి. వృద్ధ బ్రాహ్మణులకు చేయూతనందించాలి. శ్రీ దత్తాత్రేయుని ఆరాధన చేయాలి. గురుదేవుల ఆశీస్సులు పొందాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.